గజ్వేల్ పట్టణ బీజేపీ అధ్యక్షులు దేవులపల్లి మనోహర్ యాదవ్ మాట్లాడుతూ రాజ్యాంగం అంటే కేవలం ప్రభుత్వ విధి విధానాలు, శాసనాల రూపకల్పన మాత్రమే కాదన్నారు. కోట్లాది పీడిత ప్రజల ఆశయాలకు ప్రతిబింబంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృషి ఫలితంగా రూపుదిద్దుకున్నదే మన భారత రాజ్యాంగమన్నారు. దేశాన్ని ఒకే తాటిపై నడిపించే రాజ్యాంగాన్ని అందరూ గుర్తించుకోవాలని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అప్పటి సుప్రీంకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు ఎల్ఎం సింఘ్వి నవంబర్ ఇరవై ఆరును న్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఎల్లు రామ్రెడ్డి, బీజేపీ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు కుడిక్యాల రాములు, బీజేపీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి మన్నెం శశిధర్ రెడ్డి, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు నత్తి శివకుమార్, మహిళా జిల్లా కార్యదర్శి సుమతి, కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి మార్కంటి ఏగొండ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వం నవంబర్ ఇరవై ఆరును భారత రాజ్యాంగ దినోత్సవంగా అక్టోబరు రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఈ యొక్క గౌరవ నరేంద్ర మోదీ గారు మహారాష్ట్రలో అండ్ లండన్లో అంబేద్కర్ గారి జ్ఞాపికలను ఏదైతే ఐదు వారి యొక్క చదువుకున్న కళాశాల, వారి యొక్క రూమును, వారు పుట్టినటువంటి స్వస్థలాలను ఒక ఐదు జ్ఞాపికలను ఈ భారత ప్రభుత్వం ఒక ఒక గౌరవమైనటువంటి యొక్క స్థలాలుగా గుర్తించి ఈ భారత ప్రభుత్వం నవంబర్ ఇరవై ఆరును భారత రాజ్యాంగంగా, భారత రాజ్యాంగ దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించుకోవడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ ఏదైతే విశ్వాసంతో ఈ యొక్క రాజ్యాంగాన్ని ముందుకు నడపడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారిని ఏదైతే గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ చాలాసార్లు అవమానించి అదేవిధంగా ఈ రాజ్యాంగంపై దాడి అనేకంగా చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు సార్లు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని కూని చేయడం జరిగింది. అదేవిధంగా రాజ్యానికి, భారత రాజ్యాంగానికి వ్యతిరే వ్యతిరేకంగా ఎమర్జెన్సీ విధించడం, అదేవిధంగా పలుసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఉన్నప్పుడు ప్రభుత్వాలను పడగొట్టడం, ఇలా అనేకమైనటువంటి సార్లు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో భారత రాజ్యాంగం పైన విశ్వాసం లేకుండా ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పొడిచిన చరిత్ర కాంగ్రెస్ది. కానీ ఈరోజు రాజ్యాంగం రాజ్యాంగం అని చెప్పి రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ భారత రాజ్యాంగం పైన విశ్వాసం లేని పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని మేము తెలియజేస్తూ, దానిలో భాగంగానే ఈరోజు మేము అయితే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఈరోజు నివాళులర్పించుకొని తెలియజేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ పూర్తి విశ్వాసంతో ఈరోజు రాజ్యాంగాన్ని, ఒక రాజ్యాంగ దినోత్సవాన్ని రెండు వేల పదిహేను నుంచి జరుపుకోవడంలో ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు ఈ సంవత్సరం కాలం పాటు వేడుకలు జరపాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించడం ఏదైతుందో దాన్ని మేము సంతోషకరమైన విషయంగా తెలియజేస్తూ ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.